హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు గుడివాడ వచ్చామండి. అంటే కొరమేను ఆర్డర్ ఉంది మనకు దగ్గర ఒక 10 కేజీల వరకు కొరమేను తీసుకుందాం అని చెప్పేసి అయితే గుడివాడ వచ్చాము. ఇప్పుడైతే ఆ మార్కెట్ దగ్గరికి వెళ్తున్నాం. కొరమేనులు అయితే చూద్దామండి. ఈ టైం అయితే వాళ్ళు తీసుకొస్తారనమాట. ఇప్పుడు వెళ్ళి మనకు చూసుకొని మనకు నచ్చిన కొరమేనులు తీసుకొని మళ్ళీ చేపించడానికి అయితే తీసుకొని వెళ్దాం.
ఈ రెండేనా? 400. 300 కరెక్టే.
లేదన్న, ఉన్నారు మా వాళ్ళు.
ఏ ఉన్నాయా? ఇంకా ఉన్నాయా?
ఇంకా లేవండి.
ఇంకా ఉంటే వేసే.
రేట్ అడిగేసుకోండి మరి, అంత అడ్డగోలు కడితే అలాగా.
అంత లావు లేదు, పక్కగా ఉన్నాయి అవి.
అంత ఉన్నాయిలే, అంత అంత.
ఇంతగాడ లేవు. ఉంటే కొరమని మీకు ఓరేసిన కొనుక్కో.
మీరేనా? అవును. ఇప్పుడైతే కొరమలు తీసుకొని అయితే మార్కెట్కి వచ్చామండి, చేపించుకుందాం అని చెప్పి. మనం అయితే ఇప్పుడు లోపలికి వెళ్ళి చేపించేద్దాం 10 నిమిషాలు.
పచ్చళ్ళు ఇస్తే అందరికి.
అందరికీ ఇస్తాం. ఇంకా ఈ గుడివాడలో ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళందరికీ ఇచ్చేసామండి. ఇంక ఇప్పుడు కొరమేనలు చేపించుకొని అయితే ఇంటికి వెళ్ళిపోవాలి. ఇంకా ఏ టైం అయితే ఏంటో.
పచ్చడి ఇప్పుడు తెచ్చాము, మీరు అందరూ కనుక్కుంటారేమో మరి. మనకి తోటే వచ్చింది, రొయ్యలు తెచ్చాము.
పక్కన నేను వెళ్ళిపోతాను.
పావు కిలో, పావు కిలో.
ఏం చేయకూడదా? నాకు డబ్బులు లేవని ఏదో ఒక రూపాయి ఇస్తాను చేసింది అనుకో, ఎందుకే ఇచ్చావు అని అడుగుతుంది. ఇలాంటి పొత్తందారులు పొలందారులు.
నువ్వు అన్ని
అయ్యా నాకు ఒక 100 రూపాయలు అయ్యి, 150, నాకు ఒక 50.
సినిమా చేస్తున్నానా నేను? పట్టమంటున్నాను. 80 రూపాయలు నాయి.
నా 50.
ఇక మా వదిన మాట్లాడు.
పుష్ప, నాకు 50.
ఒకటి కొరమేను.
500 చేంజ్.
మామూలు అయ్యా కాలం అయ్యి?
మామూలు మాకు కాలువ వస్తాయి, చెరువులు ఇవి రావు. చెరువులు కావా, కొరమేలు రావు మాకు. కాలువ చేపలు కూడా ఇగో కాలువలే. బొమ్మడాలు వస్తున్నాయి పొద్దున్న పూట.
బొమ్మడాయిలు వచ్చినాయా? ఎలాగా బొమ్మడాయిలు?
40 రూపాయలు ఒకటి, 40.
పీసులు లెక్క అమ్ముతున్నారండి మీరు?
పీసుల ఇవి
మామూలు అయ్యా?
మామూలు సూపర్గా ఉంటాయి.
కేజీలు లెక్క అమ్మడం మానేశారండి.
కేజీ అంటే 2000 పైన పడుతుంది.
అబ్బో.
మరి అది మేము అందుకని అందులో పీసులు లెక్కే కొనుక్కుంటాం.
రేపు నుండి అయిపోయినట్టు లాస్ట్ భోజనాలు, వినాయకుడి భోజనాలు.
ఏంటిది?
ఇక్కడ శనివారం, రేపు శుక్రవారం సాలింపు, ఆదివారం ఇక్కడ మెయిన్ రోడ్లో,
మెయిన్ రోడ్ పెడితే అయిపోద్ది.
కాలనీలో సోమవారం.
నువ్వు ఇవ్వు దానికి అందదు.
అందే అదే ఉంది నా దగ్గర, అదే తీసా.
ఈ పిల్ల భలే కొడుతుంది సావమని. ఇదిగో చిన్న చిన్న దెబ్బలు కొడతావే, ఇట్లా కొడితే సావదా? సగం సగం చంపి బాధ పెట్టకూడదు, ఒక్కసారి చంపేయాలి.
మొక్కలు కొయ్యాలా?
అవును, మేము ఇక్కడికి వచ్చామంటే మీరేమో ఒకళ్ళు ఇటు పెట్టేస్తున్నారు, ఒకళ్ళ దగ్గర కూడా ఒకళ్ళు పెట్టేస్తున్నారు.
చెప్పండి, పోతానుగా.
ఏ పొట్టలో అన్ని తీసేసి పొట్టలో పేగులు తీసి నీట్గా పోసి, పొట్టలో పేగులు అన్ని నీట్గా తీసి పొయ్యి.
నిమ్మకాయ పెట్టి అలా రుద్దితే మొత్తం నీట్‌గా వచ్చిద్దా? నిమ్మకాయ పెట్టి కాసేపు ఉంచుతావేంటి?
నిమ్మకాయ పెట్టి ఉంచితేనే
నీట్‌గా వచ్చిద్ది రుద్దంగానే తర్వాత ఇటుకరాయి పెట్టి రుద్దు.
లోన అది లాగే గుండలు అది దాని నుంచి దానికి తలకాయ కంట ముందు విడిగేసి.
చేపలు అయితే తీసుకున్నాం కదండి, కొరమేను చేపలు తీసుకొచ్చి అయితే వీళ్ళకి ఇచ్చాము. వీళ్ళైతే ఇంక చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే కొరమేను కాబట్టి కొద్దిగా టైం పట్టిద్ది, ఇంకా ఇక్కడ నుంచోవాలి, కొంచెం కాదు ఎక్కువే పట్టిద్ది.
కానీ చక్కగా నిమ్మకాయ రాసి ఒక 5 నిమిషాలు ఉంచి తర్వాత ఇటుకరాయితో రుద్ది
ఇటుకరాయితో రుద్ది దాన్ని పొలుసు ఫస్ట్ తీసి తర్వాత ఇటుకరాయి రుద్ది తర్వాత నిమ్మకాయతో తోమి మళ్ళీ కిందేసి తెల్లగా తోముతున్నారు.
తెల్లగా చేసేస్తా.
తోమి మళ్ళీ కడిగి మళ్ళీ ముక్కలు కోసేసరికి ఈజీగా గంటన్నర పైనే పడుతుందండి అది. ఇంకా వాళ్ళు చెయ్యాలి. చేస్తే మేమైతే ఇప్పుడు బయలుదేరి ఇంకా అప్పుడు విజయవాడ వెళ్ళాలన్నమాట. సగం వరకు అయితే అయింది, ఇంకా సగం చేయాలి. అవి తీసుకొని ఇంకా బయలుదేరాలి మేము.
ప్రభుత్వం ఏది చేస్తున్నప్పుడు ఎలాగా ఇచ్చేస్తారు? ఈ ఆపేస్తాకి ఇల్లు కట్టకుండా.
అయితే మా భవానక్క
ఒక్క
ఎందో చెప్పిన మాట ఎందో.
అయిపోయింది, చేస్తాను. ఏ భవానీ, రేపు లోకాలకి డబ్బులు కట్టాలి. కొత్త మీరు వెళ్తున్నారు చూడు, జగన్ జగన్ కాదు.
రేపు స్లోగా పీకేసుకోమని ఆ దగ్గర చూస్తాను.
పీకేస్తాం. డబ్బులు
ఇంకా గృహప్రవేశం వల్ల తీసుకురాను మన.
తీసుకుంటా.
కానీ
అయ్యి రొయ్యల డబ్బులు తీసుకుంటా. ఉండు ఒక నిమిషం ఆగు చెప్తా. ఒక నిమిషం ఉండి చెప్తా, మాట్లాడతా.
నీ డబ్బులు వెయ్యనంట.
నేను నీ దగ్గరికి వస్తా ఉండక్క. అటు వస్తా ఇటు వస్తాను, ఉన్నాను కాసేపు. ఆ.
దేవుడికి షెడ్లో దేవుడికి 100, వెనకాల దేవుడికి 100, ఈ దేవుడికి 100, ఇటు 100, ఏంటమ్మా వందలు?
అందరు పెద్దవాళ్ళు అన్ని అడుగుతున్నారు.
నేను వెళ్ళొస్తా.
వెళ్ళొస్తా స్కూల్కి? అయిపోయిందా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చేపలు అయితే చేయించుకొని అయితే మేము బయలుదేరిపోయామండి. కరెక్ట్గా ఇప్పుడు పావుతక్కువ 6 అయింది. గంటలో అయితే వెళ్ళిపోతాము. అంటే ఇక్కడ ఇటు హైవే ఎక్కేస్తాం అనమాట, పామర్ వైపు. పామర్ వైపు హైవే ఎక్కేస్తే ఫాస్ట్గా వెళ్ళిపోవచ్చు. ఇంకా ఈ టైంలో 6 అయిపోయింది కాబట్టి ఇంకా అటు సైడ్ అయితే వెళ్ళలేమండి. రోడ్డు అంతా అసలు బాగోదు కదా. ఇటు కొంచెం ఒక 10-13 కిలోమీటర్లు ఎక్స్ట్రా వచ్చింది రూటు, అయినా సరే ఫాస్ట్గా వెళ్ళిపోతాం అనమాట హైవే కాబట్టి. అందుకనే పామర్ వైపు పామర్ హైవే ఎక్కేస్తున్నాం ఇప్పుడు. చూద్దాం ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటికైతే వచ్చేసాము. ఇంకా చేపలకైతే ఉప్పు పసుపు అది పట్టించేసాను. ఇంక ఇప్పుడైతే అవి కొద్దిగా కాసేపు ఆరిన తర్వాత ఇంకా వేపేసేస్తాను. వేపేసి పచ్చడి కలిపేస్తాను అనమాట. ఇప్పుడు ఇంకా ఫ్రెండ్స్ నేనైతే ఇదిగోండి కొరమేన్లు అయితే వేపేసుకుంటున్నాను. ఇంకా ఇది చాలా టైం పట్టిద్దండి వేపుకునేసరికి. సిమ్లో వేగాలి. సిమ్లో వేగితేనే ముక్క లోపలికంతా వేగిద్ది అనమాట. అట్లా వేగితేనే మనకి పచ్చడి ఫ్రెష్గా ఉంటుంది, మంచి టేస్ట్ వచ్చిద్ది అనమాట. ఇంకా అందుకనే చాలా అంటే చాలా స్లోగా వేపుకుంటాను ఇవి నేను. చాలా టైం పట్టిద్దండి, ఈజీగా గంటన్నర 2 గంటలు అలా పట్టేసిద్ది ఇవన్నీ వేగేసరికి. ఒకసారి ఒక ట్రిప్పుకి వేసిన వచ్చే దగ్గర దగ్గర పావు గంట 20 నిమిషాలు పట్టేసిద్దండి వేగడానికి. ఇంకా అందుకనే నిదానంగా వేపుకుంటూ ఉంటాను. ఇంకా అందుకనే పెద్ద పొయ్యి మీద పెట్టలేదు. పెద్ద పొయ్యి పెట్టినా సరే సిమ్లో పెట్టే వేపాల్సి వచ్చింది, ఇంకా అందుకనే పెట్టలా. మనకి చెప్పాను కదండి కొరమేన అయితే ఆర్డర్ ఉందని. ఫ్రెండ్స్ మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక ఇప్పుడైతే ఈరోజు ఫ్రెష్గా రెడీ అయిపోతుంది కాబట్టి ఈ వీడియో చూడగానే ఎవరైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి, ఫ్రెష్ది మీకు పంపించేస్తాం అనమాట. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు కొరియర్ ప్యాకింగ్ అంతా మార్చేసానండి. అంటే మొన్నటిదాకా కొరియర్ కవర్లో పెట్టి వేసేవాళ్ళం అనమాట. అదేమైందంటే వాళ్ళు అటు ఇటు పడేస్తారు కదండి ఎక్కువ మీద, ఇంకా అట్లా డ్యామేజ్ అవుతున్నాయి అని ఇంక ఇప్పుడైతే బాక్స్ ప్యాకింగ్ చేసేసాము. నీట్గా బాక్స్ ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాం అనమాట. మీరు ఎవరైనా సరే మీరు ఆర్డర్ పెట్టుకునేటప్పుడే నేను చెప్తాను 3 డేస్ పట్టిద్దండి అని చెప్పేసి. మీకు ఎవరికైనా సరే 3 డేస్లో రాకపోతే మీరు నాకు వెంటనే నాకు ఇన్ఫామ్ చేయండి. ఒక్కొక్కరు ఏం చేస్తున్నారంటే వారం రోజులు 10 రోజులు అయిపోయిన తర్వాత అడుగుతున్నారు. ఈ లోపు అయితే నేనేం చేయలేను కదండి. కొరియర్ ఆఫీస్ వాళ్ళని కనుక్కుంటాను, ఎక్కడ ఆగింది ఏంటి అన్నది నేనైతే కనుక్కుంటానండి. లేదు మీరు వారం 10 రోజులు అయిపోయిన తర్వాత చెప్తే నేను కూడా ఏం చేయలేను. ఒకవేళ మీ కొరియర్ మేము పంపించిన తర్వాత ఏదైనా ఇబ్బంది వచ్చి డ్యామేజ్ అవ్వడం కానీ ఏదైనా అవ్వడం కానీ జరిగితే నాకు ఖచ్చితంగా మీరు వీడియో తీసి పెట్టాలండి. ఎందుకంటే ఏదైనా డ్యామేజ్ అయితే పూర్తి బాధ్యత మేము వహిస్తాం, మా నుంచి ప్రాబ్లం అయితే కనుక. వెళ్ళిపోయిన తర్వాత మీరు ఓపెన్ చేసేసిన తర్వాత మాకు ఇట్లా అయింది అట్లా అయింది అన్నా కూడా మేము ఏం చేయలేమండి. మెయిన్లీ హైదరాబాద్ వాళ్ళకండి ఎక్స్ట్రా డబ్బులు మేము పే చేస్తున్నాం. ఎందుకంటే హైదరాబాదు బాగా సర్వీసు లోగా ఉంది, అక్కడ చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి మేము ఎక్స్ట్రా డబ్బులు పే చేసి ర్యాపిడో బుక్ చేపించి ఇస్తారండి వాళ్ళు. అందుకనే మాకు మేము ఇచ్చేదానికన్నా డబుల్ త్రిబుల్ అవుతుంది. ఎందుకంటే ఈ రోజు మేము వేసామంటే రేపటికల్లా మీకు వచ్చి చేరడానికి మేము అట్లా మాట్లాడుకున్నాం అనమాట. హైదరాబాద్ వాళ్ళ వరకే కొద్దిగా ప్రాబ్లంగా ఉందని చెప్పి. ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే కనుక మీకు 3 డేస్ లోపు రాకపోతే నాకు మీరు వెంటనే ఇన్ఫామ్ చేస్తే నేను ఎక్కడ ఉంది ఏంటని కొరియర్ వాళ్ళని కనుక్కుంటా, లేదా ఎక్కడ ఏ ఆఫీస్లో ఏ బ్రాంచ్లో ఆగిపోయింది అన్నది మేము కూడా కనుక్కుంటామండి. కనుక్కొని మీకు అది వచ్చేలా మేము చేస్తాము. దయచేసి అయితే వారం 10 రోజుల తర్వాత మాది ఇలా రాలేదని అంటే మీకున్న బిజీ మీకు ఉంటుంది, కాకపోతే లేట్ అయిందేమో ఇన్ని ఆర్డర్స్ మీద అని మీరు అనుకుంటారు, నేనేమనుకుంటా వీళ్ళు ఇంకా చేయలేదు కదా వాళ్ళకి చేరిపోయిందేమోనని నేను అనుకుంటా అనమాట. మ్యాక్సిమం మనకి ఒక 70-80% మనకి అందరూ చేరి అని ఖచ్చితంగా నాకు వాట్సాప్ మెసేజ్లు పెడతారండి. అవి తిన్న తర్వాత దాని రివ్యూస్ కూడా పెడతారు. ఒకరిద్దరు ఏంటంటే కొద్దిగా వాళ్ళకున్న బిజీలో పెట్టరు. అలాగా అందుకనే చెప్తున్నాను, నాకు 3 రోజుల తర్వాత మీరైతే ఇన్ఫామ్ చేయండి, నేను తొందరగా కనుక్కుంటా. కనుక్కుంటే మీకు కూడా అది చేరడానికి నేనైతే ట్రై చేస్తాను. ఇంకోటి ఏంటంటే మీకు ఎటువంటి డ్యామేజ్ వచ్చినా సరే, ఎటువంటి డ్యామేజ్ వచ్చినా నాకు వీడియో తీయండి. వీడియో తీసి పెడితే మేము మళ్ళీ మేము కూడా డబుల్ ఇచ్చుకుంటున్నాం కదండి, వాళ్ళకి ఛార్జెస్ ఎక్స్ట్రా ఇస్తున్నాం అనమాట. మేము మళ్ళీ అది ఎక్స్ట్రా పే చేయాలి. ఇప్పుడు మీకు వెళ్ళిద్దండి, మీకు వచ్చిద్ది, మీకు ఏదైనా డ్యామేజ్ అయిద్ది, డ్యామేజ్ అయిన తర్వాత మీరు రిటర్న్ పెడతారు. ఆ రిటర్న్ పెట్టేది మాకు రావడానికి మినిమం 20 నుంచి 25 రోజులు టైం పట్టేసిద్ది. ఈలోపు అది ఖచ్చితంగా పాడైపోద్ది. మందనే కాదు ఎవరిదైనా సరే కొరియర్ బాక్స్లో అన్ని రోజులు ఉండిపోతే ఖచ్చితంగా పాడైపోద్ది. అది మీకు యూజ్ ఉండదు, నాకు యూజ్ ఉండదు. అంటే ఇప్పుడు మీరైతే ఏం చేయలేరు, మాకు ఇవ్వాల్సిందే అంటారు. మేము ఇంకా మేమేం చేయలేక ఇస్తాం. అప్పుడు మేము ఎంత లాసిపోతామండి. మాకు అది ఒకటి ఏంటంటే, అంటే డ్యామేజ్ అయిందని కాదు, ఒకళ్ళ అడ్రస్ మాకు వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి పెడితే వాళ్ళు ఇచ్చిన అడ్రస్కి లేదండి, వాళ్ళు కరెక్ట్గా ఇవ్వలేదు అడ్రస్. మాకు చాలా అంటే చాలా బాధ అనిపించింది ఆ విషయంలో. వాళ్ళు కరెక్ట్గా ఇవ్వలేదు. వాళ్ళకి ఏంటంటే చాలా దూరంలోకి వెళ్తుంది అనమాట, అది అక్కడ వరకు వెళ్ళిద్ది. అంటే వాళ్ళు మేము అంత దూరం 100 కిలోమీటర్స్ అంటే మేము వెళ్ళి ఎలా తీసుకోండి అంటే వాళ్ళు ఇచ్చిన అడ్రస్ పొరపాటు, అది మా తప్పు కాదు. ఇంకా నేను వేసేసిన తర్వాత అది అక్కడికి వెళ్ళి ఆగిపోతే అది మాది కాదు కదండి బాధ్యత. మీరు కరెక్ట్ అడ్రస్ ఇవ్వండి. మీకు ఇంటికి రాలేదు అంటే మ్యాక్సిమం ఒక 10 కిలోమీటర్ల లోపు అయితే రాదు, అంతే తప్ప వేరే ఎక్కడో 100 కిలోమీటర్లకైతే మీకు ఎక్కడి వరకు సర్వీస్ మీకు దగ్గరలోనే ఉండిద్దండి సర్వీస్. మీకు డోర్ డెలివరీ లేని వాళ్ళు ఏం చేయాలంటే మీరు కొంచెం ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాలి. అయితే అది చెప్పాను కదండి, వాళ్ళు అక్కడికి వెళ్ళి తీసుకోలేదు, వాళ్ళు మాకు డబ్బులు రిటర్న్ చేయాల్సిందంటే ఎవ్వరు అట్లా చేయరండి డబ్బులు రిటర్ను. కానీ మాకు అది రిటర్న్ రాకముందే డబ్బులు రిటర్న్ చేసాం ఆ విషయంలో. మేము ఆ విషయంలో చాలా బాధ, ఇప్పటికీ కూడా నాకు చేరలేదు. అది దగ్గర దగ్గర 20 నుంచి 25 రోజులు అయింది, ఇప్పటికీ నాకు చేరలేదు. అది చేరినా మనకి పనికిరాదు అనుకోండి, అంటే చెప్తున్నా నాకు వేస్ట్, నేను లాస్ అయిపోతాను.
అది.
కొద్దిగా మీరు దయచేసి అర్థం చేసుకోండి. అట్లా ఎవరో చెయ్యొద్దు. కరెక్ట్గా అడ్రస్ మీకు వచ్చిద్ది అంటేనే ఆర్డర్ పెట్టుకోండి. లేదు అమ్మా పర్లేదు మేము అక్కడికి వెళ్ళి తెచ్చుకుంటాం అన్న వాళ్ళన్నా ఆర్డర్ పెట్టుకోండి, అంతే తప్ప వేరే అడ్రస్ ఇచ్చి మమ్మల్ని అయితే బాధ పెట్టొద్దు. అంటే మేము ఎంత చేసుకున్నది ఆ రూపాయి కోసమే కదండి. ఇప్పుడు అది నాకు 1000 రూపాయలు లాస్ పోయినట్టే, నేను కొరియర్ ఛార్జెస్ లాస్ పోయినట్టే. నేను వాళ్ళకి వేయడం తప్పలేదు, నాకు ఈ పికిల్ లాస్ అయిపోయాను, ఇట్లా అయిందనమాట. అందుకనే మీరు దయచేసి మమ్మల్ని అర్థం చేసుకోండి. మీకు కనుక ఆ టయానికి అందనప్పుడు నాకు ఇన్ఫామ్ చేస్తే నేను కనుక్కొని మీకు చెప్తాను, మీకు త్వరగా చేరేలా చేస్తాను. కొంచెం మీ బిజీగా ఉన్న సమయంలోనైనా సరే ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి మీ ఆర్డరు ఎంతవరకు వచ్చింది, లేదా నాకు ట్రాకింగ్ ఐడి అడిగితే నేను ట్రాకింగ్ ఐడి పెడతాను. మీరు చెక్ చేసుకోగలిగితే పర్లేదు, ఒకవేళ చెక్ చేసుకుని పక్షంలో నేను చేపిస్తాను. ఇంకో విషయం ఏం చెప్పాలనుకుంటున్నానంటే, చెప్పాను కదండి, మ్యాక్సిమం ఇప్పుడు హైదరాబాద్ ఉందండి, మేము అది ఎక్స్ట్రా డబ్బులు పే చేసి వేస్తున్నాము. ఏమైందంటే అది మేము ఇవాళ వేస్తే అది రేపటికి వెళ్ళిపోతుంది, అంటే మనం ఎక్స్ట్రా పే చేయడం వల్ల.
అది ఫ్రెండ్స్ విషయం అయితే. మరి హైదరాబాద్ సంగతి ఏంటంటే మొన్నటిదాకా వేరే కొరియర్లో వేసేవాళ్ళం అండి. అంటే నార్మల్గా మేము వేసిన తర్వాత మామూలుగా వెళ్ళేదన్నమాట. అది వెళ్తే ఏమైందంటే వారం 10 రోజులు ఒక్కొక్కసారి అట్లా వెళ్ళాయి అనమాట. దానివల్ల ఒకళ్ళిద్దరికి అంటే మ్యాక్సిమం వెళ్ళిపోయాయండి, చాలా మందికి వెళ్ళిపోయి ఒకళ్ళు ఇద్దరికి అట్లా వెళ్ళిపోయాయి అనమాట.
ఒకళ్ళు ఇద్దరికి.
వెళ్ళిన తర్వాత ఏమవుతుందంటే వీళ్ళు అటు పడేసి ఇటు పడేసి అవి డ్యామేజ్ అయ్యి లీక్ అయిపోయి ఇదంతా మాకు మేము లాస్ అయిపోయేవాళ్ళం అనమాట. వాళ్ళు ఖచ్చితంగా మరి వాళ్ళు అంత డబ్బులు పెట్టి 2000 3000 పెట్టి ఆర్డర్ చేసుకున్నప్పుడు వాళ్ళు మాకు రీఫండ్ చేయండి అని అంటారు, లేదా మళ్ళీ పంపించండి అని అంటారు. ఇక ఆ లాస్ అంతా నేను భరించాల్సి వస్తుంది. ఎందుకంటే
ఒక్క ఆర్డర్ ఆగిపోయినా చాలు.
ఒక్క ఆర్డర్ ఆగిపోయినా చాలండి.
రెండోది.
నేను పడిన ఒక రోజు ఏంటండి, ఒక 2-3 ఆర్డర్లు ఇవి అయిపోయినాయి అంటే మేము వారం 10 రోజులు పడిన కష్టం మొత్తం వేస్ట్ అయిపోయినట్టే, ఫ్రీగా చేసినట్టే అనమాట. అట్లా అనమాట. అట్లాగా నాకు 2-3 అట్లానే అయినాయండి. ఏంటంటే ఆయిల్ లీక్ అయిపోవడం, వీళ్ళు అటు ఇటు ఇసిరేయడం, అట్లా చేయడం అట్లా జరుగుతుంది కదండి. ఇక కొరియర్ అంటే అవన్నీ సహజమే. కానీ వాళ్ళు కూడా ఫ్రెష్గా తినాలనుకుంటారు కదా. ఇప్పుడు మనకు ఆర్డర్ వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే, నేను ఇవాళ ఆర్డర్ తీసుకుంటే రేపు రెడీ చేసి పంపిస్తాను. ఎందుకంటే వాళ్ళు ఫ్రెష్గా తినాలి కాబట్టి, ఫ్రెష్గా తింటే ఆ ఫీల్ కూడా బాగుండిద్ది కాబట్టి. వీళ్ళు మనం పంపించిన 10 రోజుల వరకు వాళ్ళకి వెళ్తే వాళ్ళు ఫీల్ అవుతారు కదా అంత డబ్బులు పెట్టి తీసుకున్నప్పుడు. అందుకని చెప్పి మేము హైదరాబాద్ వరకే మేము తీసుకున్నామండి. హైదరాబాద్ వరకు ఏంటంటే ఎక్స్ట్రా పే చేస్తున్నాము. మొన్నటిదాకా కేజీ నుంచి ఫ్రీ డెలివరీ అని చెప్పి ఇచ్చేసామన్నమాట. కేజీ ఆర్డర్ చేసుకుంటే ఇక ఎన్ని కేజీ నుంచి ఎన్ని కేజీలు ఆర్డర్ చేసుకున్నా ఫ్రీగా ఇచ్చేవాళ్ళమండి. కాకపోతే మేము ఇప్పుడు ర్యాపిడో బుక్ చేసి పంపించాల్సి వస్తుందన్నమాట. అది షిప్పింగ్ పడిపోతుంది, 200 అట్లా పడిపోతుందండి. అంటే సగం మేము వేసుకొని సగం కేజీకి వాళ్ళకి ఇస్తున్నామండి. ఉన్న విషయం చెప్పేస్తున్నానండి, ఇందులో ఇంకా ముసుగులో గుద్దులాట ఇవన్నీ వద్దు. ఇంకా ఉన్న విషయం చెప్పేస్తున్నా, కేజీకి 100 షిప్పింగ్ అయితే తీసుకుంటాం. ఎందుకంటే విత్ ఇన్ 24 సెకండ్లు మీకు చేరిపోతుంది కాబట్టి, 24 గంటల్లో మీకు చేరిపోతుంది కాబట్టి మేము ఎక్స్ట్రా పెడుతున్నాము. అలాగే ఆర్డర్ చేసుకునే వాళ్ళకి కూడా మేము షిప్పింగ్ వేస్తాం అనమాట. ఓన్లీ హైదరాబాద్, ఆంధ్ర తెలంగాణ మొత్తం కేజీ నుంచి ఫ్రీ డెలివరీ అండి. ఓన్లీ హైదరాబాద్ వరకే మనకు ఎక్స్ట్రా పడుతుంది అనమాట. మరి అక్కడ ఎందుకనో మరి సర్వీస్ డౌన్ ఉందో ఏంటో
ఈరోజు మనం సాయంత్రం ఇక్కడ వేస్తుంటే మార్నింగ్ హైదరాబాద్ వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళాల.
వెళ్ళిపోతుంది, అక్కడి నుంచి వెళ్ళట్లేదండి. అది చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు. అందుకనే అదేది ఉండకూడదు, ఎందుకు వచ్చింది వీళ్ళు మరి అంత నమ్మకంతో మనల్ని ఆర్డర్ చేసుకుంటున్నారు కాబట్టి అని ఎక్స్ట్రా పడినా పర్లేదని ఇప్పుడు చెరు సమానంగా భరించాలి. ఇప్పుడు హాఫ్ కేజీ వరకు మేము ఫ్రీ డెలివరీ ఇవ్వలేదండి. ఎందుకంటే ఇప్పుడు మాకు మిగిలే దాంట్లో హాఫ్ కేజీకి మేము ఫ్రీ డెలివరీ ఇచ్చామంటే ఆ డెలివరీ ఛార్జెస్ పోతాయి, మాకు మిగిలేది ఏముండదు, ఆ డెలివరీకి అయిపోతుంది అనమాట. అందుకని కేజీ నుంచి ఫ్రీ డెలివరీ ఇచ్చాము. హాఫ్ కేజీ అయితే ఒక 50 రూపీస్ అట్లా షిప్పింగ్ అట్లా పెట్టుకున్నామండి.
నేను ఇప్పటి వరకు నేను చెప్పలా, మేము ఎంత ఏంటన్నది చెప్పలా, ఇప్పుడు ఓపెన్గా చెప్పేస్తున్నాను. ఎందుకంటే మీరు లాస్ పోకూడదు, అలాగనే నా కష్టం చూస్తున్నారు కాబట్టి నేను కూడా లాస్ పోకూడదు. నాకు 2-3 అట్లా జరిగినాయి కాబట్టి మీకు ఓపెన్గా చెప్పేస్తున్నా. అందుకనే దయచేసి హైదరాబాద్లో ఎవరైనా ఆర్డర్ పెట్టుకుంటే ఖచ్చితంగా షిప్పింగ్ పడిద్దండి. కేజీకి 100 రూపీస్ షిప్పింగ్ అయితే పడిద్ది. ఉన్న విషయం నేను చెప్పేస్తున్నా, ఎందుకంటే మీకు అంతే సేఫ్గా వచ్చి చేరిద్ది అనమాట. నేను ఈ రోజు వేస్తే మీకు ఖచ్చితంగా రేపటికల్లా, రేపు సాయంత్రం లోపు మీ ఇంటి దగ్గర ఉండిద్ది, మీకు వచ్చేసిద్ది అనమాట. అందుకని నేను పర్వాలేదు, పోయినా పర్లేదని మేము ఇంకా అది తీసేసుకున్నామండి. వాళ్ళు ఏం చేస్తారంటే మీకు రేపు పొద్దున్నే వెళ్ళిపోగానే ర్యాపిడో బుక్ చేసి వాళ్ళకి చేరిపోయేలా చేస్తున్నారు అనమాట. అందుకని హైదరాబాద్ వరకు షిప్పింగ్ పడుతుందండి. మిగతా ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా సరే కేజీ నుంచి ఫ్రీ షిప్పింగే. హాఫ్ కేజీ తీసుకుంటే 50 రూపీస్ పడిద్ది అనమాట. అలాగే చాలామంది అంటున్నారు, మనకి చాలామంది ఉన్నారండి ఢిల్లీ కానీ, బెంగళూరు కానీ, మైసూర్ కానీ, ఇంకా అక్కడ వేరే అదర్ స్టేట్స్ ఉన్నాయి కదండి. ఇంకా వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు కూడా అడుగుతున్నారు, అదేంటి మేడం మీరేమో కేజీకి ఫ్రీ షిప్పింగ్ పెట్టారు కదా అని చెప్పేసి. ఫ్రీ షిప్పింగ్ పెట్టాము, ఓన్లీ ఆంధ్ర తెలంగాణ పెట్టాము, అది కూడా హైదరాబాద్ మినహాయించి పెట్టామండి. మీకు అంత దూరం రావాలంటే మమ్మల్ని అడగొద్దు, మీరు కొరియర్లో కనుక్కోండి ఎంత ఛార్జెస్ పడితే మీకు అర్థమైపోతుంది అనమాట. వాళ్ళకు కూడా 100 రూపీసే వేస్తున్నామండి మేము. ఎందుకంటే అవి వెళ్ళిపోతున్నాయి బాగానే, వెళ్ళంది ఒక్కటే మా ప్రాబ్లం వల్ల హైదరాబాద్ ఒక్కటే, దానికోసమే ఎక్స్ట్రా తీసుకోవాల్సి వచ్చిందన్నమాట. మేము ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుంది. అది మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఏదైనా కానీ ఈ మిగతా స్టేట్స్ వాళ్ళు ఉంటారు కదండి, మీకైతే ఖచ్చితంగా కేజీ నుంచి షిప్పింగ్ ఉండిద్ది, 100 రూపీస్ షిప్పింగ్ ఉండిద్ది. ఓకేనా? హాఫ్ కేజీ తీసుకున్నా కేజీ తీసుకున్నా అదర్ స్టేట్స్ అయితే షిప్పింగ్ 100. అది మన ఆంధ్ర తెలంగాణ అయితే హాఫ్ కేజీ తీసుకుంటే 50 రూపీస్ షిప్పింగ్ ఉండిద్ది. మీరు బాధపడకూడదు, మేము అట్లా నేను కూడా లాస్ పోకూడదు, నేను ఎంత కష్టపడి నేను లాస్ పోకూడదండి. అందుకనే మీకు అంత వివరంగా అర్థమయ్యేలాగా చెప్తున్నాను. ఇకపోతే మేమేంటి అంటే కనుక ఇప్పుడు నేను తీసుకొచ్చా కదండి, ఈ కొరమేనే తీసుకొచ్చా, మీకు చెప్తున్నా, కొరమేనే తీసుకొచ్చా. ఇప్పుడు నేను వీడియో చేస్తున్నా, ఇది నేను ఖచ్చితంగా నేను ఇప్పుడు చేస్తున్నా, ఇది రేపు పొద్దున మీకు వీడియో పెడతా. ఇది ఈ నైట్ నేను చేస్తాను కదండి, ఫ్రెష్గా ఉండిద్ది అనమాట. నాకు ఈ వీడియో రివీల్ అయిపోగానే ఆర్డర్స్ ఈ బుక్ అయిపోతాయి. నేను రేపు సాయంత్రమే వేసేస్తాను ఇది. మళ్ళీ మాకు ఎల్లుండికి ఇది ఉండదండి. మళ్ళీ ఆర్డర్స్ వచ్చినాయి అనుకోండి, మళ్ళీ నేను ఫ్రెష్గా తీసుకుని మళ్ళీ ఇవి ఫ్రెష్గా తీసుకొచ్చి మళ్ళీ చేసి ఇస్తామన్నమాట. అదండి విషయం. మీరు మాకు డబ్బులు ఇచ్చేస్తున్నారు కదా, మీరు వచ్చి చూస్తారా ఏంటి, ఉన్నది మనం ఉన్నది పంపించేద్దాం అనే మెంటాలిటీ మాకైతే కాదండి. ఏదైనా ఫ్రెష్గా తినాలి, ఫ్రెష్గా ఇవ్వాలనేది మా ఉద్దేశం అనమాట. దయచేసి ఆ షిప్పింగ్ విషయంలో కూడా మీరు అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే నాకు 3 రోజులకు రాకపోతే ఖచ్చితంగా నాకు ఇన్ఫామ్ చేయండి, నేనైతే చెక్ చేపిస్తా. 3 రోజులు దాటిపోయిన తర్వాత మాకు ఇట్లా పాడైందండి, ఇట్లా అయిందండి అంటే మా ఒకలేమో ఏదో ఇబ్బంది, నేను చెప్పకూడదు, ఫీల్ అవుతారు, బాధపడతారు. ఏదో ఇబ్బంది అయింది మాకు బాక్స్ ఏంటి, బాక్స్ వెళ్ళింది, అది లోపల కవరేమో ఎలకలు కొట్టేసి. సరే మీరు చెప్పింది బాగానే ఉంది, నాకు అది చిన్న వీడియో తీసి పెడితే నేను వాళ్ళని అడుగుతా, అలా వాళ్ళు భరిస్తారు, వాళ్ళ ప్రాబ్లం కాబట్టి. అది నేను భరించుకోలేను కదండి, అది నాకు వేస్ట్ కదా. ఇప్పుడు మీరు రేపు మాకు మళ్ళీ వేరేది పంపించండి అంటే అది మీకు తప్పు కాదు, అది అలా వచ్చింది కాబట్టి. మీరు డ్యామేజ్ వస్తే తీసుకోవద్దు, కొరియర్ తీసుకోవద్దు. కొరియర్ అబ్బాయి దగ్గరే మీరు బాక్స్ చెక్ చేసుకోండి. చెక్ చేసి అక్కడ బాగాలేదంటే మీరు అక్కడే రిటర్న్ పెట్టేసేయండి. అది వాళ్ళు సరిగ్గా తీసుకురాకపోతే నేను వాళ్ళకి చెప్తా కాబట్టి ఆ భారం వాళ్ళు తీసుకుంటారు. లేదు లోపల పిక్కులు ఏదైనా ఇబ్బంది అయింది, మ్యాక్సిమం మనం ఇప్పుడు వచ్చి ఏది ఇది అవ్వలేదండి. ఒకవేళ అయ్యింది అంటే కనుక ఆ బాధ్యత నేను తీసుకుంటా. అదండి విషయం. అంటే ఎవరు లాస్ పోకూడదు కాబట్టి, మీరు డబ్బులు ఇచ్చినందుకు మీరు లాస్ పోకూడదు, నేను చేసి పంపించినందుకు నేను లాస్ పోకూడదు, అందుకని మీకు చెప్తున్నాను అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి కొరమేను పచ్చడి అయితే కలిపేశాను శుభ్రంగా చక్కగా. ఇదైతే మనకి పొద్దునకి కూల్ అయిపోద్దండి. ఇదిగోండి చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే ఎంత బాగుందో. ఆయిల్ ఇట్లా ఉంది కదండి, పొద్దునకైతే మనకి చక్కగా ఆయిల్ అనేది పైకి వచ్చేసిద్దండి. నేనైతే ఇప్పుడు కలిపేసుకున్నాను. ఇంకా కొరమేను పచ్చడి అన్నది సూపర్ అంటే సూపర్ టేస్ట్ వచ్చింది అసలు. చూసారు కదా ముక్క కూడా ఎంత చక్కగా వేగి ఎంత చక్కగా ఎంత బాగుందో అసలు చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, మనకి ఎప్పుడైనా సరే పచ్చడికి ఈ సైజు కొరమేను తీసుకుంటేనే బాగుండిద్దండి. ఓకే, పెద్దది తీసుకున్నా ఏమైందంటే అది ఇంత హోల్లో వచ్చి మధ్యలో ఏమి ఉండదు కదండి. ఈ సైజు కొరమేను అనుకోండి మీకు తినడానికి కండ కూడా దొరికిద్ది, చాలా బాగుండిద్ది. అసలు ఎంత బాగుందో చూడండి, మంచి కలర్ఫుల్గా అద్దరిపోయింది అసలు. టేస్ట్ కూడా నేను కొంచెం చూశాను, సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉందండి అసలు, ఎక్సలెంట్గా వచ్చింది. దానికి తోడు ఇవి నాటు కొరమేన్లు కదండి, నాటు కొరమేన్లు మంచి టేస్ట్ అయితే వస్తాయి అన్నమాట మనకి. పచ్చడి చేసినప్పుడు మనం చక్కగా అన్నంలో ఒక ముద్ద కలుపుకొని చక్కగా ముక్క పెట్టుకొని నంచుకుందంటే అసలు ఎంత బాగుండిద్దో ఫ్రెండ్స్, నిజంగా సూపర్ అంటే సూపర్ ఉంటుంది, మంచి టేస్ట్ వచ్చింది ఈ చేప ముక్క. ఇప్పుడైతే నేను ఇది కలిపేశాను. చక్కగా పొద్దున్నకైతే కూల్ అయిపోతుంది. ఇది నాకు ఆర్డర్ ఉందని చెప్పాను కదా, ఇవైతే దీనివల్ల నాకు ఆర్డర్స్ అన్నీ ఆగిపోయినాయి అనమాట. అన్నీ ఇవి అంటే అమెరికా అదే ఫారెన్వి తీసుకెళ్లాల్సిన ఆర్డర్స్ అనమాట ఇవి. ఇవైతే ఆగిపోయినాయి అండి. అంటే వాళ్ళ పిల్లలకు పంపించాల్సిన అనమాట. నేను ఇక్కడిక్కడ వాళ్ళకే ఇది ఇచ్చి పంపిస్తాను. ఇంకా ఇంటర్నేషనల్ షిప్పింగ్ అనేది ఇంకా ఇంతవరకు మేము పెట్టుకోలేదు, కానీ అది కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. నేనైతే కొరియర్ వాళ్ళతో మాట్లాడాను, అది కూడా అవైలబుల్ ఉంది. ఎవరైనా కావాలి అంటే కనుక మనం అక్కడి నుంచి దూరం నుంచి మన వీడియోస్ చూసేవాళ్ళు ఖచ్చితంగా అయితే మీకు కూడా మేము చేస్తామండి. మీకు ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఉందండి, మీకు అక్కడ కూడా కొరియర్ చేస్తాము. మేము ఇంక ఈ రోజే మాట్లాడుకున్నాం అనమాట కొరియర్ వాళ్ళతో. మీకు ఏం కావాలన్నా సరే ఇక్కడి నుంచి తెప్పించుకోవాలన్నా సరే అన్నీ పంపిస్తాం, ఓకేనా. చాలామంది అయితే మొన్నటిదాకా మెసేజ్లు చేశారు, మాకు అవి కావాలి ఇవి కావాలని చెప్పేసి. ఇక్కడి నుంచి అయితే మన ఇండియన్ ఫుడ్ <laughs> మీకు ఏమాత్రం లోటు లేకుండా మీకు ఏం కావాలంటే అవన్నీ పంపిస్తామండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఇది రేపు ప్యాకింగ్ అయితే రేపు చేస్తాం అనమాట. ఇవాళకి ఇదైతే వీడియో. మరి ఆ కొరమేనలు తెచ్చిన కాడి నుంచి, అక్కడి నుంచి వచ్చిన కాడి నుంచి చాలా అయితే అలసిపోయాము. టైం కూడా చాలా అయింది. ఇంక ఇప్పుడు వెళ్ళి ఇంకా కాసేపు కాదులేండి, ఇంకా నైట్ అంతా <laughs> ఇంక పడుకోవడమే. మళ్ళీ పొద్దున్నే లెగాలండి. పొద్దున్నే నాకు బోటీ ఉంది. బోటీ చెప్పాను కదా ఫ్రెండ్స్, మీకు ప్రతి వీడియోలోనూ చెప్తున్నాను. బోటీ అయితే ప్రతిరోజు చేయాల్సి వస్తుంది. అంటే అది చేసింది చేసినట్టు అయిపోయి ఎక్స్ట్రా ఆర్డర్లు వస్తున్నాయి అనమాట. ఇంకా బోటీ ఒకటి చేయాలి, ప్రాన్ పికిల్ కూడా ఒకటి చేయాలండి. ఇంకా అవైతే రేపు మా పొద్దున్నే లేచి మళ్ళీ మేమిద్దరం మార్కెట్కి వెళ్ళి ఇంకా అవన్నీ తెచ్చుకుంటాము. మరి ఇవాళకి ఇదైతే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.